అందరికీ నమస్కారం. పౌరులారా ఆలోచించండి, ఓటర్లంతా చర్చించండి, విజ్ఞులందరూ స్పందించండి. ఆనందభరితమైన, శాశ్వతమైన, ఖచ్చితమైన భవిష్యత్తునిచ్చే తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రిని బలపరచండి. కుట్ర కుతంత్రాలతో మనల్ని, మనతో పాటు యావత్ సమాజాన్ని నిర్వీర్యం చేసిన స్వార్థపరుల ఆటలు అరికట్టండి. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి మండలం బుర్రిపాలెంలో ఉద్రిక్తత నెలకొంది. అర్ధరాత్రి సమయంలో టీడీపీ జనసేన ఫ్లెక్సీలను చించేశారు గుర్తు తెలియని వ్యక్తులు. ఎనిమిది ఫ్లెక్సీలను చించివేయడంతో టీడీపీ జనసేన కార్యకర్తలు ఒక్కసారిగా రోడ్డు మీదకి వచ్చారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. మరోవైపు గుంటూరు టీడీపీ ఎంపీగా పోటీ చేయబోతున్న పెమ్మసాని చంద్రశేఖర్ స్వస్థలం కూడా బుర్రిపాలెం కావడంతో ఆ ప్రాంత ప్రజలు కోపంతో ఊగిపోతున్నారు. ఎవరికి వారు స్వచ్ఛందంగా తెలుగుదేశం జనసేన జెండాలు పట్టుకొని రోడ్డు మీద రాస్తారోకో నిర్వహించారు. ఫ్లెక్సీలు చించిన వారిని వెంటనే పోలీసులు గుర్తించి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. నిందితులను పోలీసులు వెంటనే పట్టుకోకపోతే తమ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
పార్టీ ఓడిపోతుందన్న ఆక్రోశతోటి కావాలని చెప్పి ఎక్కడ ఎక్కడికక్కడ శుభ్రంగా అంతా సవ్యంగా జరిగి పేద ప్రజలు కూడా అందుబాటులోకి బాబు గారు వస్తున్నారని తెలిసి ఈ దుశ్చర్యకి పాల్పడుతున్నారు. ఓడిపోతున్నారని అర్థమైపోయింది. అర్థమైపోయినాక ఇట్లాంటి కవ్వింపు చర్యలు చేయాల్సిన అవసరం లేదు. కావాలంటే ప్రజల్లోకి వెళ్ళండి, న్యాయంగా పోరాడండి, వాళ్ళ చేత ఓటేపించుకోండి. అంతేగాని ఈ రకంగా ఫ్లెక్సీలు చించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి వాడి మీద ప్రతి పేదవాడు కూడా ఇవాళ రోజున కడుపు మండిపోయి ఉన్నాడు. ఓటు రూపంగా రండి, రండి తెలుసుకోండి. మనోహర్ గారు ఏం చేశారు, చంద్రశేఖర్ గారు ఏం చేశారు, వాళ్ళ ఫోటోలు చించాల్సిన పని వచ్చింది మీకు.
ఈరోజు బుర్రిపాలెంలో జరిగిన సంఘటనకి అందరం ఖండిస్తున్నాం. మీరు దేనికైనా సిద్ధమన్నారు, మరి ఓడిపోవటానికి సిద్ధపడా ఈ ఫ్లెక్స్లు వేయటం? డెబ్బై సంవత్సరాల నుండి బుర్రిపాలెంలో అన్నదా అన్నదమ్ముల్లాగా ఉంటున్నాం. ఎవరు శిక్ష పెడదామని, ఎవరు దేనికి సిద్ధం? మీరు దేనికి సంకేతం ఇది? ఫ్లెక్స్లు కోసినంత మాత్రాన్ని మీరు గెలుస్తారా? ఫ్లెక్స్లు కోసినంత మాత్రాన్ని మీరు విజయం సాధించినట్ట? ఫ్లెక్స్లు కోసి మీరు ఇదిగా రాక్షసానందం పొందుతున్నారే కానీ అంతకంత ఉత్తేజమై మా ఎంపీ గారికి, ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన మనోహర్ గారికి ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మా బుర్రిపాలెం తరపున మేము ఇది చేస్తాం. మీరు ఏం ఏమి సంకేతాలు పంపిస్తున్నారు జనానికి? ఎలక్షన్ వచ్చిందంటే భయభ్రాంతులు చేయడానికి ఇవాళ ఫ్లెక్స్లు కోసారు, రేపు ఇంకోటి చేద్దాం సిద్ధాంతం. ఈ ఫ్లెక్స్ల కోసం తక్షణం అరెస్ట్ చేసిన దాకా మేము ఇక్కడ నుండి కదలం. మాకు న్యాయం జరగాలి, ఈ సైకో పోవాలి. నిన్న సభ ఫెయిల్ అయిందని దానికి ఎంపీ గారికి సంకేతాలు ఇవ్వడానికా మా ఫ్లెక్స్లు కోసింది. ఆయన అమెరికా నుండి వచ్చి ఎన్నో త్యాగాలకు సిద్ధపడి ఈడ మన ప్రాంతం డెవలప్ చేయడానికి వస్తే మీరు ఆయన ఫ్లెక్స్లు కోసి ఏ సంకేతం ఇస్తారు జనానికి? ఏ సంకేతం పంపిస్తామని? బుర్రిపాలెం పచ్చగా ఉండే గ్రామం, కళ్ళ కానాచి. ఆ రోజు కృష్ణ గారి వాళ్ళ బుర్రిపాలెం పేరు వస్తే ఈ రా ఈ రోజు పెమ్మసాని చంద్రశేఖర్ వల్ల స్టేట్ మొత్తం బుర్రిపాలెం చూస్తుంది. అట్లాంటి బుర్రిపాలెంలో చిచ్చురేపి ఫ్లెక్స్లు కోసి ఏ సంకేతాలు ఇద్దామని? మీరు ఎన్ని సంకేతాలు ఇచ్చినా సరే బుర్రిపాలెం ప్రజలందరూ ఒకే తాటిపై ఉంటారు, ఒకే తాటిపై ప్రయాణం చేస్తాం, మేము కలిసే ఉంటాం. ఈ ఫ్లెక్స్లు కోసిన వాళ్ళు మాత్రం అర్జెంటుగా అరెస్ట్ చేసేదాకా మేము రాస్తారోకో నుండి విరమించే ప్రసక్తే లేదు. జై జనసేన, జై టీడీపీ.
దేశంలో జనసేన బ్యానర్లు మా మనోహర్ గారి, పెమ్మసాని రాజా గారి బ్యానర్లన్నీ చించేశారు. ఏదైనా దమ్ముంటే ఎదురుపడి మనుషులు మేము చూసుకోవాలి, కానీ బ్యానర్లను బ్యానర్లు జెండాలు చించే ఏమన్నా వచ్చేదండి? మరి అంత దుర్మార్గం. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో, పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైనా చర్య తీసుకోవాలి. ఈ చించిన వాళ్ళని శిక్షించేదాకా ఈ ధర్నా ఎట్లా కొనసాగుతూనే ఉంటుంది. ఎంతవరకు పోయినా పోతాం. ఏదన్నా దమ్ముంటే మనుషులు మేము చూసుకోవాలి, ఎదురుపడాలా, కాసుకోవాలా.
అవి ఏమన్నా మాట్లాడతాయా? వాటిని నిందించడం ఏంటి మరి అంత దారుణంగా?
గ్రామాల్లో మంచి వాతావరణాన్ని చెడగొట్టడానికి, అంతర్గత కలహాలు సృష్టించడానికి చేస్తున్న యుక్తిలా మేము భావిస్తున్నాము. ఈ ఫ్లెక్సీలు కోసినందువల్ల వాళ్ళకే ధనకే కానీ తెలుగుదేశం జనసేన పార్టీ మళ్ళీ వాళ్ళు బలోపేతమైన ఐక్యతగా ముందుకు వచ్చి నిరసన తెలియజేస్తారు. మీరు మీ యొక్క బుద్ధులు, మీ యొక్క విధానం ప్రపంచానికి తెలియ తెలియజే తెలియపరచడానికి ఈ పనులు మీరు చేస్తున్నారు. ఈ పనులు ఎవరు చేసినా ముక్తకంఠంతో అందరూ వ్యతిరేకిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ ఇలాంటి విధానం పల్లెటూళ్ళలో ఇప్పటి వరకు లేదు. మీరు కొత్తగా సృష్టించి ఏదో చేయాలనుకుంటే లబ్ధి లబ్ధి పొందాలనుకుంటే నష్టపోయేది మీరేను.
అది వైసీపీ వాళ్ళు సమాధానం చెప్పాలో లేకపోతే ఎవరు చెప్పాలో మాకు సమాధానం చెప్పి వెంటనే గవర్నమెంట్ పోలీసులు ఎంక్వైరీ చేసి వాళ్ళని వెంటనే సాయంత్రం కల్లా అరెస్ట్ చేయాలి. అదే మా కోరిక. లేకపోతే మేము చాలా వరకు పోతాం. అది.
పోలీస్ డిపార్ట్మెంటు గట్టి చర్యలు తీసుకొని వీళ్ళు వచ్చినప్పుడు సీసీ కెమెరా ఉన్నాయి తెనాలి నుంచి బుర్రిపాలెం ఒకటి రెండు నాకు తెలిసినంత వరకు. ఆ సీ ఆ సీసీ ఆ సీసీ కెమెరా చూసి సాయంత్రంలోగా వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ అరెస్ట్ చేసి వాళ్ళ చేత ఈ ఫ్లెక్సీలు కట్టించే బాధ్యత పోలీసు వారిది. లేకపోతే ఇరు వర్గాలు వాళ్ళు వీళ్ళు గొడవలు పడి అంతదాకా ఈ డిపార్ట్మెంట్ తీసుకురాకూడదు. ఎందుకంటే ఎవరి అభిమానం వాళ్ళది, వాళ్ళు కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. సెంటర్లో దాదాపు దాదాపు పది లాక్ వేసేసారు. ఏం ఏమి లేవు, అసలు ఏమి లేవు, మొత్తం ధ్వంసం చేసేసారు.